హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఇంట్లో పూరీ చేస్తున్నారనమాట. ఈ ప్రాసెస్ అంతా మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీశాను. ఫస్ట్ మైదా పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. అవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసకూడదు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి పూరీలు. పూరీలు బాగా పొంగి బాగా రావాలంటే చిట్కాలేం వాడవసరం లేదు, ఇలా కలిపితే సరిపోతుంది. పూరీ పిండి అయితే మా అమ్మ కలిపి పక్కకు పెట్టేశారు కదా, అది కొంచెం నానేలోపు మా అమ్మ అయితే కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఫస్ట్ ఆనియన్స్ అన్నిటిని సన్నగా ముక్కలు కట్ చేసుకుని అందులో కొద్దిగా ఆయిల్, పసుపు వేసుకుని మగ్గబెట్టుకోవాలి. అలాగే బంగాళదుంపను కూడా ఉడకబెట్టేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పూరీలో కర్రీ చేసుకునేటప్పుడు పొటాటో పీసెస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. మొత్తం పొటాటోలన్నీ ఇలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇలా వేసేసుకోవడమే. నార్మల్గా కర్రీ చేసేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలానే చేస్తారు. పొటాటో పీసెస్ కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గబెట్టుకునేటప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుని మగ్గబెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట హోటల్లో కొనుక్కుని తిన్నప్పుడు ఎలా ఉంటుందో ఇంట్లో చేసుకున్నా కూడా అలానే ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ఉప్పు, కారం, మసాలా వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం శనగపిండి వాటర్ వేస్తాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పొటాటోని కూడా ఉడకబెట్టే వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోవసరం లేదు. ఆ తర్వాత కొంచెం శనగపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉండలేకుండా కలుపుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి శనగపిండిని కూడా కలుపుకోండి. ఫస్ట్ ఎక్కువ వాటర్ వేసేయకూడదు, ఇలా ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ కర్రీలో వేసేసుకోవడమే. ఇలా వేసుకుంటూ తిప్పుకోవాలి మొత్తం. శనగపిండి వేసిన తర్వాత కొంచెం ఉడకనివ్వాలి, అంటే శనగపిండి ఉడకకపోతే టేస్ట్ బాగోదు. ఇలా కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. బాగా గట్టిగా చేసుకుంటే కర్రీ బాగోదు, ఇలా లూజ్ లూజ్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీకు కావాలంటే ఇంకా లూజ్గా చేసుకోవచ్చు. కర్రీ ఇలా చేసుకుంటే సేమ్ హోటల్ స్టైల్లో చేసినట్టు ఉంటుంది. ఇలా మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. కర్రీ రెడీ అయ్యేలోపు పూరీ పిండి కూడా నానిపోయింది. మా అమ్మ అయితే పూరీలు చేసేసి ఇప్పుడు వేగించేస్తున్నారు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూరీని వేసుకుని వేగించేసుకోవడమే. పూరీని బాగా పలచగా కాకుండా కొంచెం మందంగా చేసుకుంటే బాగా పొంగుతాయి. వీటిని బాగా వేగించేయకూడదు, అంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటే పూరీ టేస్ట్ అంత బాగోదు. కొంచెం మెత్తగా ఉండాలి, అప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం అటు ఇటు వేగగానే తీసేసుకోవాలి, లేకపోతే బాగా కరకరలాడిపోతుంది. మా తమ్ముడికైతే పూరి అంటే చాలా ఇష్టం అనమాట. మొన్న ఎప్పటి నుండో అడుగుతున్నాడు మా అమ్మని పూరి చేయమ్మా అని చెప్పి. ఈ రోజు కుదిరింది, మా అమ్మ అయితే ఈ రోజు చేస్తున్నారు. ఇక వాడి దగ్గరికి వెళ్ళి అమ్మ పూరి చేస్తున్నాను అనగానే వెంటనే లేచిపోయి బ్రష్ కూడా చేసేసి వచ్చేసాడు. చూసారా పూరి ఎంత బాగా పొంగిందో. ఇలా ఉంటే పూరి టేస్ట్ చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా.
పూరీ వేగిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టేసుకోవడమే. మేము ఎప్పుడైనా బజ్జీలు పూరీలు అలాంటివి చేసినప్పుడు ప్లేట్లో ఒక పేపర్ వేసి అందులో వేస్తామన్నమాట. ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది కదా పేపర్ అని చెప్పి అలా వేసేవాళ్ళము. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు కామెంట్ చేశారనమాట, అలా పేపర్ వేయకూడదు, ఆ వేడికి పేపర్లో ఉన్న కెమికల్స్ అన్నీ మనం తినే ఫుడ్లోకి వచ్చేస్తాయి, మంచిది కాదని చెప్పారు. అప్పటి నుండి మానేసామన్నమాట. ఇలానే మాకు తెలియనివన్నీ చెప్తూ మాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తూ మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ thank you so much అండి. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూరీలు అయితే రెడీ అయిపోయాయి కదా, ఇక అందరం కలిసి కూర్చుని తినేస్తున్నాము. మా డాడీ అయితే బయటకు వెళ్ళారనమాట. నేను మా తమ్ముడు మా అమ్మ కలిసి తినేస్తున్నాము. మా తమ్ముడికైతే ఈరోజు పండగే, ఎప్పటి నుండి అడుగుతున్నాడు కదా, ఈరోజు చేశారు మా అమ్మ. ఇవే పూరీలు బయట కొనాలి అంటే ట్వంటీ రూపీస్ అనమాట. ప్లేట్కి రెండు ఇస్తారు, ప్లేట్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు మా ఊర్లో అయితే. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది. కర్రీ కూడా షాప్లో అయితే కొంచెమే వేస్తారు. ఇలా పూరి ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.